నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మంత్రి కందుల దుర్గేష్. గణేష్ చతుర్థి సందర్భంగా నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు, తూర్పుగోదావరి జిల్లా వాసులకు మరియు రాష్ట్ర ప్రజలకు మంత్రి కందుల దుర్గేష్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. బుధవారం వినాయక చవితి సందర్భంగా ఈ మేరకు మంత్రి దుర్గేష్ వీడియో మాధ్యమం ద్వారా మాట్లాడారు. అవిఘ్నమస్తు అని ఆశీర్వదించే వినాయకుడు అందరికీ విజయాలు చేకూర్చాలని కాంక్షించారు. రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా కూటమి ప్రభుత్వ నాయకత్వంలో సుభిక్షంగా ముందుకు వెళ్లాలని కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కలిసి రాష్ట్రాన్ని ఉజ్వల భవిష్యత్తు దిశగా తీసుకెళ్తున్న శుభ సందర్భంగా అందరం భాగస్వామ్యులమవుదామని పిలుపునిచ్చారు. తద్వారా దేశాన్ని, రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టేందుకు సర్వేశ్వరుడైన వినాయకుడు అందరినీ ఆశీర్వదించాలని ప్రార్థించారు.
గణేష్ చతుర్థి సందర్భంగా నియోజకవర్గ ప్రజానీకానికి, జిల్లావాసులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అవిఘ్న వస్తువును ఆశీర్వదించేటువంటి వినాయకుడు మనందరికీ విజయాలను చేకూర్చాలని, రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా కూటమి ప్రభుత్వ నాయకత్వంలో సుభిక్షంగా ముందుకు వెళ్ళాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఉజ్వల భవిష్యత్తులోకి తీసుకెళ్తున్నటువంటి శుభ సందర్భంలో మనందరం కూడా అందులో భాగస్వాములు కావాలని, తద్వారా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కూడా మనందరం నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడానికి చేసే కృషిలో భాగంగా ఆ సర్వేశ్వరుడైనటువంటి వినాయకుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి మనకి అవిఘ్నమస్తు అని మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.